డీఎస్సీ అభ్యర్థులకు న్యాయం చేయాలని సోమవారం mangalagiriలోని విద్యాభవన్ వద్ద ఎస్ఏ బయాలజీ డీఎస్సీ అభ్యర్థులు నిరసన తెలిపారు. రిపోర్ట్.
మా ప్రార్థన, దయచేసి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు మా బాధని, మా ఆవేదనని అర్థం చేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా తెలియచేస్తున్నాం. ఏంటంటే జూన్ 6వ తేదీన 2 షిఫ్టుల్లో బయాలజీ ఎగ్జామ్ జరిగిందండి. 10వ తేదీన రెండు షిఫ్టుల ఎగ్జామ్ జరిగిందండి. ఆ 2 షిఫ్టుల్లో నార్మలైజేషన్ చేసినప్పుడు మొదటి షిఫ్ట్ వాళ్ళ పేపర్ టఫ్గా వచ్చిందని చాలా అనుభవజ్ఞులు, కోచింగ్ సెంటర్ల వాళ్ళు చాలామంది చెప్పారు. అలానే కాకుండా సాయంత్రం సెషన్ చాలా ఈజీగా వచ్చిందని చెప్పారు. అయితే మార్నింగ్ సెషన్ వాళ్ళు 80% రాశారు, మిగతా రిమైనింగ్ 20% వాళ్ళు ఆఫ్టర్నూన్ సెషన్ రాశారు. వాళ్లతో పాటుగా బయాలజీ ఉర్దూ, కన్నడ, ఒరియా, తమిళ్ ఆ మీడియంలో వాళ్ళు కూడా రాశారు. అయితే ఈ నార్మలైజేషన్ ప్రాసెస్లో వాళ్ళకి ఉర్దూ, కన్నడ, తమిళ్ వాళ్ళకి చాలా తక్కువ మార్కులకే ఉద్యోగం వస్తుంది. ఎందుకంటే వాళ్ళు తెలుగు వాళ్ళు అయ్యుండి ఆ మీడియం నేర్చుకొని ఉద్యోగం సంపాదించేవాళ్ళు. కానీ అదే సెషన్లో రాసినటువంటి 80 మార్క్స్, 70 మార్క్స్ వచ్చిన తెలుగు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి నార్మలైజేషన్లో 3 నుంచి 4 మార్కులు అదనంగా కలిశాయి. 3 నుంచి 4 మార్కులు అంటే 8 బిట్టులు, లేదా టెట్తో చూసుకోవాలనుకుంటే దరిదాపుగా 30 బిట్లు అనమాట. అంత ఎక్కువ స్కోర్ వాళ్ళకి అదనంగా వచ్చింది ఈవినింగ్ వాళ్ళకి. అదే టఫ్గా రాసిన మార్నింగ్ వాళ్ళకి చాలా తక్కువ మార్కులు కలిసాయి నార్మలైజేషన్లో. అది కొంతమందికి తగ్గాయి కూడా, అది మైనస్ అయ్యింది, మ్యాక్సిమము 0.5 లోపే జరిగింది. సో ఈ వేరియేషన్ ఎందుకు వచ్చింది? సాయంత్రం వాళ్ళకి 3 నుంచి 4 మార్కులు ఎందుకు కలిసాయి, మార్నింగ్ వాళ్ళకి 0.5 లోపే ఎందుకు కలిసాయి, అందులోనూ మైనస్ ఎందుకు జరిగింది అని మేము కనుక్కోవడానికి ఉదయం 9 గంటల నుంచి, నేనైతే మార్నింగ్ 5 o'clock Vijayawada station దిగి ఇక్కడికి వచ్చేసి ఉన్నానండి.
మేము డిఎస్సి అభ్యర్థులము. జూన్ 10వ తారీఖున బయాలజీ రాసినటువంటి అభ్యర్థులము, మార్నింగ్ షిఫ్ట్లో రాసినటువంటి అభ్యర్థులము. మాకు అన్యాయం జరిగింది, నార్మలైజేషన్లో మాకు అన్యాయం జరిగింది. అందువల్ల మేము ఈరోజు ఇక్కడ పొద్దున్న నుంచి ఇక్కడే పడి ఉన్నాం. మేము నార్మలైజేషన్ వల్ల ఈ నార్మలైజేషన్ చాలా అన్యాయంగా జరిగింది. అది ఎలా జరిగిందో మాకు తెలియట్లేదు. ఎందుకంటే మార్నింగ్ షిఫ్ట్లో 20,000 మంది రాసాం మేము మార్నింగ్ షిఫ్ట్లో. ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో ఓన్లీ 7,000 మంది రాశారు. మార్నింగ్ షిఫ్ట్లో రాసింది Telugu medium, English medium only. కానీ ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంతో పాటు Tamil medium, Urdu medium, Kannada medium, Oriya medium, చాలా వేరే మీడియంస్ కూడా రాశారు. సో ఈ నార్మలైజేషన్ ప్రక్రియలో మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి చాలా కఠినమైన పరీక్ష పేపర్ వచ్చింది. అది అందరికీ తెలుసు. పేపర్ చాలా కఠినంగా ఉందని అందరికీ తెలుసు. పేపర్కి ఫైనల్కి సరి చేసిన వాళ్ళకి కానీ మేధావులందరికీ తెలుసు మార్నింగ్ షిఫ్ట్ చాలా కఠినమైన పేపర్. ఎంత కఠినమైనా మేము 2 సంవత్సరాల నుంచి కోచింగ్కి వెళ్ళి కష్టపడి మా తాళ్ళు తాకట్లు పెట్టుకొని కోచింగ్లో ఉండి కష్టపడి మార్నింగ్ షిఫ్ట్ రాసిన వాళ్ళు కష్టపడి మార్కులు తెచ్చుకున్నాము మేము. అయితే మాకు 0.1 నుంచి 0.5 వరకే మాకు మార్క్స్ యాడ్ అయ్యాయి. కానీ ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో 3 to 4 marks వాళ్ళు కష్టపడకుండా 3 to 4 marks ఎలా యాడ్ చేస్తారని విద్యాశాఖ మంత్రి గారిని, కన్వీనర్ గారిని, లోకేష్ గారిని, సీఎం, డిప్యూటీ సీఎం గారిని వీళ్ళందరినీ మేము అడుగుతున్నాం. మీరు
మేము మా కుటుంబాలను వదిలి, మా భర్తలను వదిలి కోచింగ్ సెంటర్ల వైపు పరుగు పెట్టామండి. ఈ 5 సంవత్సరాలు కూడా కుటుంబాన్ని పక్కన పెట్టి మేము ఎంతో శ్రద్ధతో చదువుకున్నాము. కోచింగ్ సెంటర్లలో చదువుకుని మేము ఎగ్జామ్ రాసాం సార్. మేము ఎగ్జామ్ రాసినందుకు మాకు రిజల్ట్ ఇచ్చారు గవర్నమెంట్ వారు. వారు అనుకున్న రీతిలోనే 45 రోజుల్లో మాకు ఎగ్జామ్ నిర్వహించారు. మేము మరి ఎక్కువ సమయం కావాలి, సిలబస్ చాలా ఎక్కువగా ఉందన్నప్పటికీ దానిని పట్టించుకోకుండా మాకు మీకు 45 రోజుల్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము అని అన్నారు. ఇది కూడా మంచి అవకాశమే. మేము ఇప్పటి వరకు ప్రిపేర్ అయి ఉన్నాం కాబట్టి మేము రాయగలమని మేము నమ్మకంతో ఎగ్జామ్ రాసామండి. అయితే ప్రతి చోట ఈ యొక్క ఎగ్జామ్ అనేది మనకి షిఫ్టుల్లో నిర్వహించారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జాము ఎస్జిటి వారికి 8 నుంచి 10 షిఫ్టుల్లో జరిగింది. ఆ విధంగా జరిగిన వారికి నార్మలైజేషన్లో 3 నుంచి 4 మార్కుల వరకు తేడా రావడం జరిగింది. కానీ మా బయాలజీ విషయానికి వస్తే కేవలం 2 షిఫ్టుల్లో మాత్రమే ఎగ్జామ్ జరిగిందండి.